Bollywood star heroine Kangana Ranaut నటించిన ఎమర్జెన్సీ సినిమాను వివాదాలు వీటం లేదు. సినిమా షూటింగ్ మొదలు విడుదలయ్యే వరకు అనేక ఆటంకాలను ఎదుర్కొన్న కంగనా మూవీ రిలీజ్ అయ్యాక కూడా నిరసనలు ఎదుర్కొంటున్నారు. పంజాబ్లో పలు సిక్కు సంఘాలు ఎమర్జెన్సీ సినిమాను బ్యాన్ చేయాలని ఆందోళనకు దిగాయి.
మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన ఎమర్జెన్సీ సినిమా ఇప్పుడు వివాదాలకు కేరాఫ్ అడ్రస్ గా మారింది. బయోపిక్ మూవీని ప్రకటించినప్పటి నుంచి కాంగ్రెస్ అభ్యంతరం తెలుపుతూ వచ్చింది. సినిమా షూటింగ్ ముగిశాక సెన్సార్ సర్టిఫికెట్ కోసం Kangana Ranaut కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చింది. అన్ని అడ్డంకులను ఎదుర్కొన్న కంగనా శుక్రవారం సినిమా రిలీజ్ చేశారు. ఎమర్జెన్సీ సినిమా రిలీజ్ అయ్యాక కూడా కంగనా నిరసనలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఎమర్జెన్సీ సినిమా ప్రదర్శన నిలిపివేయాలంటూ పంజాబ్లో ఆందోళనలు మిన్నంటాయి. పలు సిక్కు సంఘాలు థియేటర్ల ముందు ఆందోళనకు దిగాయి. అమృత్సర్లోని థియేటర్ల ముందు ఎస్జీపీసీ సభ్యులు నిరసనకు దిగారు. ఎమర్జెన్సీ చిత్రంపై బ్యాన్ విధించాలని డిమాండ్ చేశారు సిక్కు సంఘాల నేతలు. పరిస్థితి చేయి దాటితే పంజాబ్ ప్రభుత్వందే బాధ్యత అంటూ అల్టిమేటం జారీ చేశారు. దీంతో థియేటర్ల దగ్గర భద్రతను కట్టుదిట్టం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. Kangana Ranaut ఎంపీగా ఎన్నికయ్యాక కూడా ఇలాంటి సినిమాలు చేయడం సరికాదన్నారు సిక్కు సంఘాల నేతలు.
वो अकेली एक एक्ट्रेस नहीं रही, उनको सोचना चाहिए ये बात कि वो अकेली एक्ट्रेस नहीं है, वो सिर्फ सिनेमा को नहीं डिपिक्ट करती, वो एक जगह की एमपी भी हैं। उनको चाहिए कि सारी भावनाओं को, सारे धर्मों को साथ लेकर चलना चाहिए। ऐसे ही हर चीज़ को कमर्शियली नहीं देना चाहिए उनको।
పంజాబ్ మినహా మిగతా చోట్ల ఎమర్జెన్సీ సినిమాకు ఎలాంటి అడ్డంకులు లేవు. మరోవైపు కాంగ్రెస్ నేతలు ఎమర్జెన్సీ మూవీపై విమర్శలు గుప్పిస్తున్నారు. కమర్షియల్ హంగుల కోసం ఇందిరాగాంధీ చరిత్రను వక్రీకరించారంటున్నారు.